హాయ్ అండి. సీఎం హెలికాప్టర్ కి ప్రమాదం, పరిస్థితి విషమం అని new update అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. గత కొద్ది రోజులుగా ఎండలు దంచి కొడుతున్నాయి. అయితే సోమవారం సాయంత్రం నుండి వాతావరణం ఒక్కసారిగా మారింది. దీంతో అక్కడక్కడ వర్షం కురుస్తూ గాలి బీభత్సం సృష్టించింది. ఒడిశా రాజధాని భువనేశ్వర్లో గాలివాన తీవ్రమైంది. ప్రతికూల వాతావరణం కారణంగా ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ హెలికాప్టర్ భువనేశ్వర్ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండింగ్ కాలేదు. ఎన్నికల ప్రచారం ముగించుకొని కారియర్ నుండి తిరిగి వస్తుండగా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్, బీజేడీ నాయకుడు కార్తిక్ పాండ్యన్ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ల్యాండింగ్ చేయడానికి సాధ్యపడలేదు. దీంతో హెలికాప్టర్ 30 నిమిషాల పాటు భువనేశ్వర్ విమానాశ్రయంపై తిరుగుతూ జార్సుగూడకు బయలుదేరింది. జరిగిన సంఘటన పార్టీ నేతలను ఒక్కసారిగా భయానికి గురిచేసింది. జార్సుగూడలో ముఖ్యమంత్రి హెలికాప్టర్ ఎమర్జెన్సీ ల్యాండ్ అయ్యింది. నవీన్ పట్నాయక్, బీజేడీ సీనియర్ నేత కార్తిక్ పాండ్యన్ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. దీంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ఇటీవల మహారాష్ట్రలో కూడా ఒక హెలికాప్టర్ కూలిపోయింది. శివసేన నేతకు తీసుకెళ్లేందుకు వస్తుండగా ల్యాండింగ్ అవుతుండగానే కుప్ప కూలిపోయింది. పైలట్ చాకచక్యంగా తప్పించుకున్నాడు. ఇక హెలికాప్టర్ ధ్వంసమైంది. ఎన్నికల సందర్భంగా ఆయా పార్టీ నేతలు ప్రైవేట్ హెలికాప్టర్లను ఉపయోగిస్తున్నారు.